డియర్ ఫ్రెండ్స్, ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ నటించినటువంటి బుర్రిపాలెం బుల్లోడు 1979 నాటి సినిమా, దీని గురించి వీడియో చేస్తున్నాను. సినిమా కష్టాలను చెప్పుకుంటూ ఉంటాం మనం. పాపం నిజంగా ఈ సినిమా తీయటానికి దర్శకుడు పడ్డ కష్టాలు, ఈ టీం అంతా పడినటువంటి కష్టాలు తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది. అయితే వారి పట్టుదలకి మనకు చాలా సంతోషం కలుగుతుంది. ఇందులో హీరో పాత్ర ధరించినటువంటి ఘట్టమనేని కృష్ణ గారి సహకారం 100కి 100% ఉండటం వల్ల ఈ సినిమా తయారయ్యి రిలీజ్ అవ్వటానికి కారణమైంది. దాని గురించి, ఈ సినిమా తీయటానికి పడిన కష్టాల గురించి ఒక లార్జ్ వీడియో మళ్ళీ చేస్తాను. మరి ఈరోజు ఈ షార్ట్ వీడియో చేసి మీ ముందుంచుతున్నాను. బుర్రిపాలెం బుల్లోడు సినిమా బీరం మస్తాన్ రావు దర్శకత్వంలో కె విద్యాసాగర్ నిర్మాణంలో ఘట్టమనేని కృష్ణ, శ్రీదేవి హీరో హీరోయిన్లుగా రూపొందినటువంటి చిత్రం. ఇది బీరం మస్తాన్ రావు దర్శకత్వం వహించిన తొలి సినిమా. నిర్మాత విద్యాసాగర్ మస్తాన్ రావుకు తొలి సినిమా అవకాశం ఇస్తానన్న తర్వాత ఆయనకు పాపం ఆర్థిక ఇబ్బందులు రావడంతో మస్తాన్ రావు చొరవ తీసుకుని ఓ తమిళ చిత్రం డబ్బింగ్ చేయించి లాభాలు తెప్పించారు. దాంతో ఈ సినిమా ప్రారంభమైంది. అయితే సినిమా ప్రారంభం నుంచి విడుదల వరకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ సినిమా చివరకు ఘన విజయం సాధించింది. పూర్తి కామెడీగా సినిమా ఆద్యంతం నవ్వించడమే కాక, కృష్ణ శ్రీదేవులతో చేయించినటువంటి విభిన్నమైన నృత్యాలు, డ్యాన్సులు ప్రేక్షకాదరణ పొందాయి. మొదటి షోలో ఈ సినిమా ఏమవుతుందోనని దర్శకుడు బీరం మస్తాన్ రావు ప్రేక్షకుల మధ్య కూర్చొని సినిమా చూడడంతో సినిమా అయ్యాక ఆయనను గుర్తుపట్టి పూలమాలలు వేసి థియేటర్ చుట్టూ ఊరేగించారు ప్రేక్షకులు, సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్. సినిమా ఘన విజయాన్ని సాధించి రజతోత్సవం కూడా జరుపుకుంది. మరి ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి, నిర్మాత కె విద్యాసాగర్, నిర్మాణ సంస్థ తిరుపతి ఇంటర్నేషనల్, రచన జంధ్యాల సత్యానంద్, సాహిత్యం పాటలకి వేటూరి సుందరరామమూర్తి, నేపథ్యగానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, ఎం రమేష్. మరి ఈ సినిమాని గనక బుల్లితెరపై దొరికితే తప్పకుండా చూడండి.